Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే మన పుణ్యక్షేత్రంలో ఒకటైనటువంటి రామేశ్వరము. ఈ రామేశ్వరానికి మేము తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళాము. ఇదిగో నాలుగు గంటలప్పుడు ఇక్కడ సముద్రం అన్నమాట, వెనకాల కనిపించేది. అక్కడ సముద్ర స్నానం అయితే చేసాము. సముద్ర స్నానం చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఆపోజిట్లో వాష్రూమ్స్ ఉన్నాయండి. ఆ వాష్రూమ్స్లో స్నానం చేసేసి దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. అంటే ఏడు గంటల వరకు, మార్నింగ్ ఐదు నుంచి ఏడు వరకు స్ఫటికలింగ దర్శనం ఉంటుంది శివయ్యది. ఆ దర్శనం కూడా చేసుకోవాలనే ఉద్దేశంలో మేము ఇంత తెల్లవారుజామున ఫోర్కే సముద్ర స్నానం చేసేసి ఆ ఎదురుగా వాష్రూమ్స్లో అన్నీ సాల్ట్ వాటరే వస్తున్నాయండి. మేము మామూలు వాటర్ అనుకున్నాం కానీ సాల్ట్ వాటర్ వచ్చాయి. అందులోనే తల స్నానం చేసాము. ఇంకా తప్పదు కదా, మనము వచ్చిన కాడ. ఇంకా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ లేవు. కొంచెం దూరంగా గుడి వైపుకి కానీ వెళ్తే మాత్రం అక్కడ మాత్రం ఖచ్చితంగా మంచినీళ్ళు ఉన్నాయి. ఇక్కడైతే సాల్ట్ వాటరే ఉన్నాయి. అదిగో కనిపిస్తుంది కదా, అది గంగమ్మ టెంపుల్. ఇక్కడ నుంచి మేము బయలుదేరి పోతూ ఉన్నాము. అది ఎదురుగా గోపురం కనిపిస్తుంది కదా, అదే గుడి. చూడండి, జనాభా అయితే చాలా క్రౌడ్గా ఉన్నారు, ఫుల్గా ఉన్నారు జనాభా. స్ఫటికలింగ దర్శనం కోసంగా మేము స్పీడ్గా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంది, మనీ పే చేసే దర్శనం కూడా ఉంది. కానీ మనము ఫ్రీ దర్శనంలోకి ఎంటర్ అయ్యాము. చాలా ఫుల్గా ఉన్నారు జనాభా. ఇదో నా చేతిలో ఉండేది ఏంటంటే అది గంగాజలం అనమాట. ఇక్కడిది కాదు, కాశీ నుంచి. నేను ఇంతకుముందు కాశీకి వెళ్ళాను కదా టూర్లో, ఆ వీడియోస్ కూడా పెట్టున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఆ కాశీలో తీసుకొచ్చిన గంగాజలం ఇది. ఇక్కడ రామేశ్వరం వచ్చినప్పుడు శివునికి అభిషేకం చేయించాలన్నారు కదా, అందుకని తీసుకొచ్చాను నేను. చూడండి, అది గంగాజలము ఈ చెమ్ములో ఉంటుంది లోపల. దీనిని ఇక్కడ అభిషేకం చేయించడానికి తీసుకొచ్చానన్నమాట. కీలో మనం వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసేసి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఒక టికెట్ ఇస్తారు. తర్వాత దాన్ని తీసుకొని ఈ చెమ్ములోని వాటర్ అంతా తీసేసి ఒక బకెట్లో పోసేసి అవి తీసుకెళ్ళి శివునికి అభిషేకం చేస్తారు. మన ముందే చేశారు అయితే మందు మాత్రం. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత లోపలనే మొబైల్స్ అయితే లోపలికి అలౌ ఉంది కానీ ఓపెన్ చేయకూడదు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి మనము. ఇదో లోపల దర్శనం అయిపోయిన తర్వాత లోపల ఆవరణం అన్నమాట ఇది. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. శిల్పాలు కానీ చూడండి ఎలా చెక్కి ఉన్నారో, చాలా బాగుంది. మీరు ఎవరైనా సరే రామేశ్వరం వచ్చినప్పుడు లోపల యొక్క శిల్ప సౌందర్యాన్ని మిస్ కాకుండా నీట్గా చూడండి, చూసి తెలుసుకోండి. డైరెక్ట్గా దర్శనం అయిపోయిందని చెప్పి ఆనందంలో పైన అదంతా చూడకుండా చకచకా వచ్చేస్తారు. అలా కాకుండా అంతా చూసి బాగా ఎలా ఉన్నాయో విగ్రహాలు అన్నీ పరీక్షిస్తూ చూస్తూ రండి. మన శిల్పకళ చాతుర్యము మీకు అర్థమవుతుంది.
దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇంకా వెలుపలికి బయలుదేరాము. ఈ లోపలే అంతా చాలా పెద్ద ఆవరణం అండి. అంతా తిరిగి తిరిగి చూసాము మేము. ఎక్కువ టైం తీసుకున్నాము లోపల. చాలాసేపు ఎక్కువగా కూర్చున్నాము, మాట్లాడుకున్నాము. అంటే అక్కడి నుంచి వదిలి, గుడి లోపల నుంచి వదిలి బయటికి రావడానికి మనసు అంగీకరించడం లేదు. ఎందుకంటే ఎటు చూసినా శిల్పాలే. ఆ శిల్పాలు చెక్ చెక్కినటువంటి చాతుర్యం మాత్రం అద్భుతంగా ఉంది, చూడాలనిపిస్తూ ఉంది. అందువల్ల నేను ఎక్కువసేపు లోపలనే షూట్ చేశాను. గర్భగుళ్ళు అయితే షూట్ చేయడానికి వీలు లేదు కీలో మాత్రము. అందువల్ల బయటకు వచ్చాక ఇవన్నీ చూస్తూ ఉన్నాం అన్నమాట. చూడండి వెనకాల చూడండి, నేను వస్తూ ఉన్నాను, నా వెనకాల చూడటానికి ఎలా ఉందో చూడండి, అద్భుతంగా ఉన్నాయి కదా వెనకాల శిల్పాలు, అదంతా చెక్కడము. పెయింటింగ్ కూడా వేస్తున్నారండి పైన, చాలా బాగున్నాయి ఆ పెయింటింగ్స్ అన్నీను. ప్రతి ఒక్కటి చరిత్రకి ఏదో ఒక కథ చెప్తుంది, కానీ మనకి తెలియదు కదా వాటి గురించి, అందుకని మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా నేను. వాళ్ళు వేసే పెయింటింగ్లో ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది. మనం ఏంటో చేపల్లాగా, కప్పల్లాగా, తాబేల్లాగా అలా వేసేసి ఉన్నాయి బొమ్మలు. అవి ఏంటో అనుకుంటాం కానీ వాటికి ఒక చరిత్ర అయితే ఉంటుంది. దర్శనం అయిపోయింది మాకు, త్వరగానే అయిపోయింది దర్శనం అయితే. క్రౌడ్ చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నా కూడా దర్శనం అయితే స్పీడ్గా అయిపోయింది అనమాట. అంటే త్వరగా అందరినీ చూపిస్తున్నారన్నమాట. ఎందుకంటే ఏడు గంటలకి స్ఫటికలింగ దర్శనం స్ఫటికలింగ దర్శనం అయిపోద్ది, ఏడు నుంచి మామూలు దర్శనం ఉంటుందన్నమాట. అందుకని మేము నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసామండి. సముద్ర స్నానం చేసుకొని అక్కడి నుంచి మామూలు స్నానం చేసి మన కీలోకి వెళ్ళేసి ఆ కీలో అంతా తిరిగి వచ్చే లోపల మాకు సిక్స్ థర్టీ అయిపోయింది. మాకు స్ఫటికలింగ దర్శనం అయితే అయింది. మీరు ఎప్పుడైనా రామేశ్వరం వెళ్ళినప్పుడు ఈ దర్శనాల్లో మీరు ఉదయాన్నే దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. స్ఫటికలింగం, మామూలు లింగం రెండు దర్శనం జరుగుతుంది. కొంచెం సెవెన్ తర్వాత అయితే ఓన్లీ మామూలు దర్శనమే ఉంటుంది. సెవెన్ లోపల టికెట్ కూడా ఉంటుంది స్ఫటికలింగ దర్శనానికి, ఫిఫ్టీ రూపీస్ కట్టించుకుంటారండి. చూడండి వెనకాల ఎలా ఉందో, అద్భుతంగా ఉన్నాయి కదా. వ్యూ మాత్రం చాలా బాగుంది కదా వెనకాల. అలాంటి వ్యూస్ చుట్టూ నాలుగు దిక్కుల ఎలా చూసినా అలాగే ఉంటుంది. ఇక్కడ ఇరవై ఒక్క బాయిల్లో వాటర్ కూడా పోస్తారండి, అది చాలా ఫేమస్, మంచిది అలా పోయించుకుంటే. కానీ మేము ప్రతి ఇది థర్డ్ టైము ఫోర్త్ టైము నేను వెళ్ళింది రామేశ్వరం. అందువల్ల రెండు ఒకసారి మాత్రం అలాగా ఇరవై ఒక్క బాయిల్లో నీళ్లు పోయించుకున్నాను. ఈసారి మాత్రం మేము వెళ్ళలేదు, అంటే టైం సరిపోలేదన్నమాట. మేము బస్సుకు వచ్చాం కదా, మళ్ళీ దీని తర్వాత వేరే మదురైకి వెళ్ళాల్సింది ఉంది. అందువల్ల కొంచెం మేము అక్కడ ఇరవై ఒక్క బాయిల్లో నీళ్ళు అయితే పోయించుకోలేదు. మీరు వచ్చినప్పుడు అయితే ఇరవై ఒక్క బాయిల్లో నీళ్ళు కూడా పోయించుకోండి, చాలా మంచిది.
వెనకాల వ్యూస్ చూడండి, వ్యూ ఎలా ఉందో. రెండు వైపులా స్తంభాలు, స్తంభాలు నిండుగా శిల్పాలు అన్నమాట, చెక్కినటువంటి శిల్పాలు. మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. ప్రతి వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఇదో బయటకు వచ్చేసాక ఇక్కడ త్రిశూలం లాగా పెట్టేసి కొంచెం సీనరీగా ఉంది. వీడియోస్ ఫొటోస్ దిగడానికి చాలా బాగుంది. ఇక్కడ బయట ఒక గోపురం, ఇది చూడటానికి బాగుంది. అందువల్ల అందరం కలిసి ఒక వీడియో తీసుకున్నాము అండ్ ఫోటోలు కూడా తీసుకున్నాము. ఇక్కడ చాలా బాగుంది వ్యూ మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇది బయటకు వచ్చేసేదానికి ఎగ్జిట్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక ఫోటో అయితే దిగుతున్నారండి, ఎందుకంటే బాగుందన్నమాట. వెనకాల అదో చూడండి, త్రిశూలం లాగా పెట్టేసి సీనరీ వచ్చి అద్భుతంగా ఉంది. మేము ఒక ఫోటో దిగాము, మేము కూడా. అందరూ ఎలాగే దిగుతూ ఉన్నారు ఈడ. ఇది ఒక గోపురం అనమాట. ఇది ఇంకొక సైడ్ గోపురం అనమాట. రామేశ్వరం వెళ్ళినప్పుడు అన్నీ చూడండి. ఇదో సముద్రము, ఇక్కడ రెండు సముద్రములు కలయిక అనమాట. ఇది ధనుష్ కోటి అనమాట. ధనుష్ కోటి అని చెప్పేసి మనము ఆటోకి మనిషికి ఇంత అని తీసుకొని ఆటోలో మనల్ని తీసుకెళ్తారు. కొన్ని ప్లేసులు చూపిస్తారనమాట. వాటిల్లో ధనుష్ కోటి ఒకటి. ఇక్కడ రెండు సముద్రాల అలలు ఆపోజిట్గా వస్తూ ఉంటాయన్నమాట. రెండు సముద్రాల కలయిక ఇది. ఇక్కడైతే వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. షూటింగ్స్ కూడా చేసుకుంటున్నారు ఇక్కడ. షార్ట్ ఫిల్మ్స్ అవి కూడా తీస్తూ ఉన్నారు అక్కడక్కడ. ది ధనుష్ కోటి అంటారు. ఈ స్తూపం ఇక్కడ ఫేమస్ అనమాట. ఈ స్తూపానికి అందరి ఫోటోలు వీడియోలు దిగుతూ ఉన్నారు. మేము కూడా దిగాము. ధనుష్ కోటి ఇక్కడ రెండు సముద్రాల కలయిక కాబట్టి చాలా బాగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడ సముద్రం దగ్గర.
ఇక్కడే అనమాట. ఇక్కడి నుంచే వారధి అనమాట. మన ఆంజనేయ స్వామి లంకకి మన సైన్యాన్ని తీసుకెళ్ళడానికి కట్టినటువంటి వారధి ఈ సముద్రములకి, రెండు సముద్రములకి మధ్యలోనే ఉందంటారు. కానీ అవి లోపల లోపలకు ఉంది, అది కనిపించట్లేదు ఇప్పుడు మనకి. ఆ నల్లగా కనిపిస్తుంటే అదే వారధి వారధి అని చెప్తూ ఉంటారు, అది మనకైతే కనిపించదు. ఇక్కడి నుంచి అనమాట శ్రీలంక, శ్రీలంకకి వెళ్ళేదానికి వారధి ఉండేది ఇక్కడ ఈ ఏరియాలో. నేను ఇక్కడనే స్టోన్స్, వెయిట్లెస్ స్టోన్స్ ఉన్నాయి కదా. ఇంతకుముందు ఈ పక్కనే ఒక చిన్న రాముల వారి గుడిలాగా పెట్టేసి ఆ గుడిలో ఈ స్టోన్ని పెట్టుండేవాళ్ళు. ఇప్పుడు అక్కడి నుంచి తీసేసారనమాట, వేరే చోటికి మార్చేశారు ఆ స్టోన్ని. వారధి ఈ ప్లేస్లో నేనంట కట్టుండేది. ధనుష్కోటి అంటారు ఈ ఏరియాని. మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు అన్నీ చూడండి. ధనుష్కోటి ఒకటి, సీతారాముడు విభీషణుడికి పట్టాభిషేకం చేసిన గుడి ఒకటి, వెయిట్లెస్ స్టోన్ అనమాట. అంటే వారధి కట్టినప్పుడు ఉపయోగించినటువంటి స్టోను. తర్వాత ఇదో ఇది చెప్పాను కదా నేను, ఇక్కడ చిన్న గుడిలాగా ఉంటుంది. ఈడ రైల్వే స్టేషన్ కూడా ఓల్డ్ది అనమాట. అప్పుడు రైల్వే స్టేషన్ ఇక్కడ ఉండేది, అది పాత పడిపోయి అంత శిథిలావస్థలో ఉంది. దాన్ని కూడా చూస్తామన్నమాట మనము వచ్చాక. అంటే ఈ ఆటో వాళ్ళు చూపించే ప్లేసుల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఈ రైల్వే స్టేషను ఇక్కడ వచ్చి వెయిట్లెస్ స్టోన్ అనమాట. ఇంతకుముందు ఉన్నింది మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ, కానీ ఇప్పుడు లేదు. దీన్ని తీసుకెళ్ళి విభీషణుడికి పట్టాభిషేకం చేసినటువంటి గుడి ఒకటి ఉంది అని చెప్పాను కదా, ఆ గుడి దగ్గర పెట్టేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు ఫ్రీగానే ఇక్కడే పెట్టిండేవాళ్ళు. ఇదో ఇక్కడ ఒక బావి ఉందన్నమాట. ఈ బావిలో నీళ్లు తీయగా ఉంటాయి. సముద్రం ఒడ్డున నీళ్ళు ఉప్పగా ఉండాలి కదా, కానీ దీంట్లో తీయగా ఉంటాయి అన్నమాట. ఈ బావిని క్లోజ్ చేస్తున్నారు అట్లాగా అదేసేసి. ఇంతకుముందు దాంట్లో ఒక నీళ్లు చేదుకునేదానికి బకెట్ కూడా ఉండేది, ఇప్పుడు ఏందో దాన్ని క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ నాగశిలలు లాంటివి విగ్రహాలు పెట్టేస్తున్నాయి. ఇవే ఇది ఇంకొక ప్లేస్ అన్నమాట. ధనుష్కోటి తర్వాత దీన్ని చూపించారన్నమాట మనకి ఆటో వాళ్ళు. అంటే ఒక నాలుగైదు ప్లేసులు చూపిస్తారన్నమాట. ఇదో ఇక్కడ చిన్న గుడిలాగా ఉందని చెప్పాను కదా, ఆ ముందు పక్క ఒక తొట్టిలాగా ఉంది చూడండి, కనిపించిందే వెనకాల? నాకు వెనకాల ఒక తొట్టిలాగా వైట్ కలర్లో, అందులో ఇంతకుముందు స్టోన్ పెట్టున్నారు. ఇప్పుడు ఆ స్టోన్ని తీసేశారు, అక్కడ లేదు, ఇప్పుడు ఖాళీగా ఉంది ఆ తొట్టె. ఇక్కడ పాదాలు ఉన్నాయన్నమాట. అప్పుడు రాముల వారి పాదాలంట ఇక్కడికి వచ్చినప్పుడు స్వామి ఈ పాదాలని ఇక్కడ ప్రతిష్ఠించున్నారన్నమాట.
ఇవన్నీ ఆటో ఎక్కి వెళ్తే తెలుస్తుంది. ఇదిగో ఇప్పుడు చూపించాను కదా ఇందాక, నీళ్లు చిన్న గుంటలా కట్టేసి అందులో స్టోన్ ఉండేది అప్పుడు. ఇప్పుడు ఆ స్టోన్ని తీసేస్తున్నారు. ఏంటి ఇక్కడ స్టోన్ లేదు అనుకున్నా నేను, కానీ దీన్నే తీసేసి వేరే చోటు పెట్టేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది రైల్వే స్టేషన్ శిథిలావస్థలో ఉంది, అంతా అయిపోయి పడిపోయి ఉంది. కానీ ఇది కూడా ఒక ప్లేస్ అనమాట రామేశ్వరంలో చూసేదానికి. గుడే కాకుండా ఇలాంటివన్నీ కూడా చూడండి మీరు వెళ్ళినప్పుడు. అప్పుడు రైల్వే స్టేషన్ అదనమాట, ఇలా ఉన్నింది. ఇప్పుడు పంబన్ బ్రిడ్జిలో పంబన్ బ్రిడ్జ్ దగ్గర రైల్వే స్టేషన్ కట్టేస్తున్నారు. ఇదో చెప్పాను కదా ఆ వెయిట్లెస్ స్టోను, అంటే ఆ స్టోన్స్ అన్నిటిని తీసుకెళ్ళి వారధి కట్టడానికి ఉపయోగించినటువంటి స్టోన్స్ అనమాట. నీళ్ళల్లో తేలే స్టోన్. అందరూ ఇలా పోయి వస్తున్నారు కదా. ఇది ఇక్కడ చుట్టూ ఇలా బార్కెట్ లాగా కట్టేసి దీని లోపల పెట్టేస్తున్నారనమాట. ఆ స్టోన్ని చూసినందుకు ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మీరు ఇది కూడా మిస్ కాకండి, అదొక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది కదా. ఆ రోజు ఆంజనేయ స్వామి వీళ్ళందరూ కలిసి వారధి కట్టినటువంటి రాయిని మనం కూడా చూసామని. ఏదో ముందు ఒక తొట్టిలాగా కట్టేసి ఇక్కడ ఇసుకతో కువ్వలాగా చేస్తున్నారు. ఏంటి ఇది అని నేను అడిగాను, ఏంటి ఇలా కువ్వగా ఇసుక కట్టున్నా అంటే శివలింగం అని చెప్పారు వాళ్ళు. ఓహో, శివలింగాన్ని ఇలా కూడా చేస్తారా అనుకున్నాము. మేము కూడా సముద్రం బీచ్లో సముద్రం ఒడ్డున శివలింగం చేసేవాళ్ళం, కానీ ఇలా కాదు, ఇదేందో ఒక గుట్ట వేసినట్టుగా ఇసుక చేసి దీన్నే శివలింగం అన్నారు. ఇంకా లోపలికి వెళ్ళాము. ఇట్లాగే నీళ్ళల్లో సముద్రంలోనే పెట్టారు దాన్ని. మళ్ళీ సముద్రంలోనే నీళ్ళల్లో కొంచెం ముందుకు నడిస్తే మనము తొట్టి తొట్టిలాగా ఒక తొట్టి పెట్టేసి వరలేసేసి దాని లోపల ఆ స్టోన్ని పెట్టున్నారు. ఇంకందరూ ఆ స్టోన్ని ఎత్తి చూసి మళ్ళీ దాంట్లో పెట్టి దానికోసంగా ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంతా కమర్షియల్ అయిపోయింది ఇప్పుడు. ఇంతకుముందు దాన్నే ఫ్రీగా చూసేవాళ్ళం మనము, ఇప్పుడు దాన్ని ట్వంటీ రూపీస్ టికెట్ ఇచ్చి చూస్తున్నాం అనమాట. దీనికి కూడా ఫుల్గా జనాభా క్రౌడ్ ఉన్నారండి దీన్ని కూడా చూడటానికి. ఇది ఇసుకలో ఉంది కాబట్టి కాళ్ళు కాలకుండా కార్పెట్ లాగా వేస్తున్నారనమాట. ఆ కార్పెట్ మీద నుంచి నడుచుకుంటా వస్తే ఈ నీళ్ళల్లో పెట్టున్నారు. అదో చూడండి వైట్ కలర్లో ఉంది కదా, అయితే వెయిట్లెస్ చాలా తేలిగ్గా ఉంది. నీళ్ళల్లో వేస్తే తేలుతుంది, అది మునగడం లేదు. మీరు వెళ్ళినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ కూడా చేయండి. రామేశ్వరము మంచి పుణ్యక్షేత్రం అండి రామేశ్వరము. ఇదో చూడండి దగ్గరగా స్టోన్ని ఎలా ఉందో వైట్లో, వైట్ కలర్లో. నేను కూడా ఆ స్టోన్ని ఎత్తి చూశాను. మనం కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా వెళ్ళినందుకు.
అంటే హోల్స్ హోల్స్గా పడిపోయి ఉంది అది. హోల్స్ అంతా నీళ్ళు ఉన్నాయన్నమాట. అందుకే నేను అలా ఊపాను. అక్కడక్కడ హోల్స్ పడిపోయి ఉంది. అంటే అందరూ ఎత్తి ఎత్తి పెట్టి ఎత్తి పెట్టి ఎత్తి పెట్టి తీసి దాన్ని ముట్టుకొని అది చాలా పెద్దదిగా ఉంటే చిన్నదిగా అయిపోద్ది. ఇలాంటి స్టోన్స్ చాలా ఉన్నాయంటండి. అది అయిపోతే ఇంకోటి వేస్తూ ఉంటారు. అదో మా ఫ్రెండ్ ఎత్తి కింద వేసాడనమాట ఆ స్టోన్ని. ఆ నీళ్ళన్నీ మొబైల్ మీద పడిపోయి మొబైల్ అంతా తడిచిపోయింది. ఇదే ఈ గుడి అనమాట, విభీషణుడికి పట్టాభిషేకం చేసినటువంటి ప్లేస్ అంటే ఇది. ఇక్కడ ఓకే, ఇంతేను. Thank you watching for Venkat don.